హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు గురువారము పంచమి తిథి. పంచమి తిథి అనేది చాలా మంచిది. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చే తిథి కాబట్టి ఈ పంచమి తిథి రోజున వేప చెట్టు దగ్గర ఇది పడేస్తే చాలు, 2 నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రమంతా కూడా వదిలిపోయి కోట్లు వచ్చి పడతాయి. పంచమి తిథి రోజు వేప చెట్టు దగ్గర దీనిని పడవేయటం వలన జన్మల దరిద్రము తొలగిపోయే అవకాశం ఉంది. కాబట్టి పంచమి తిథి రోజు తప్పకుండా ఈ పరిహారం చేయండి. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఈ రోజుల్లో చాలామంది దరిద్రంతో బాధపడుతున్నారు. దరిద్రం అంటే కేవలం డబ్బు లేకపోవడం ఒకటే కాదు, ఆరోగ్యం బాగోలేకపోవడం, మనశ్శాంతి లేకపోవడం, కడుపు నిండా తినలేకపోవడం, కంటి నిండా నిద్రించలేకపోవడం, లోపలే మదన పడిపోతూ ఉండడం, ఇవన్నీ కూడా దరిద్ర బాధలు లెక్కలోనికే వస్తాయి. ఇలా దరిద్ర బాధతో ఉన్నవారందరూ కూడా ఈ పంచమి రోజున వేప చెట్టు దగ్గర దీనిని పడవేయండి చాలు, 2 నిమిషాల్లో కూడా పూర్తిగా మీ దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. వేప చెట్టు దగ్గరే ఎందుకు పడవేయాలంటే వేప చెట్టు అమ్మవారి స్వరూపం, చాలా పవిత్రమైన చెట్టు. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగ అయినా మావిడాకులు ఎంత ముఖ్యమో అలంకరిస్తామో వాటికి మన సాంప్రదాయాలలో ఎంతో ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా రాశారు. వేప చెట్టు చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్య దేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెబుతుంది. వేప చెట్టును పూజిస్తారో, ఆరాధిస్తారు, పోషిస్తారు, దేవాలయాల్లో పెంచుతారు. దాదాపుగా ప్రతి వీధిలో కూడా ఒక వేప చెట్టు ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా మనకు వేప చెట్లు కనిపిస్తూనే ఉంటాయి. అయితే ఇటువంటి వేప చెట్టు మొదట్లో పంచమి తిథి రోజు దీనిని పడేస్తే చాలు, 2 నిమిషాల్లో మీకు ఉన్న దరిద్రమంతా కూడా పోతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. మరి పంచమి రోజు వేప చెట్టు దగ్గర ఏం పడేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు తెలిసి చేసే తప్పు, తెలియక చేసే తప్పు అంటే ఏమిటో తెలిపే ఒక పవిత్ర కథను విందాం. ఒక అడవిలో కొంతమంది అటవికులు ఒక గుడి కట్టుకున్నారు. వారికి రాత్రి విగ్రహాలు దొరకవు కనుక ఒక చెక్క దుంగను విగ్రహంలాగా చేసి పసుపు కుంకుమలు అలిమి వస్త్రం కప్పి దానికే పూజలు చేసేవారు. అమ్మవారు కూడా వారి పూజకు ప్రసన్నమై కోరిన కోర్కెలను తీర్చేది. ఆ గుడికి ఒక పూజారిని మాట్లాడి నిత్యం పూజలు చేయించేవారు అటవీకులు. ఆ పూజారి అక్కడికి 5 కిలోమీటర్ల దూరం నుండి రోజు వచ్చి పూజలు చేసి వెళ్తూ ఉండేవాడు. ఒకనాడు ఇది ఇలా జరుగుతూ ఉండగా ఒకనాడు బోరున వర్షం కురిసింది. కుంభవృష్టిలా మారింది. ఆ రోజు గుడికి దగ్గరలోని కట్టెలు కొట్టుకునేవాడు ఒకడు వచ్చాడు. వాడి పేరు రాములు. వర్షం కురుస్తూ ఉండడం వలన రాములు నిలవడానికి నీడలేక చుట్టూ వెతికితే దగ్గరలో ఈ గుడి కనబడింది. వెంటనే గుడిలోనికి వెళ్ళాడు రాములు. ఎదురుగా చూస్తే పెద్ద దుంగ కనబడింది. వెంటనే రాములు, ఆ వర్షం వచ్చి చెట్లని తడిసిపోయాయి, ఈరోజు కడుపుకు తిప్పలే అనుకుంటున్న తరుణంలో ఎదురుగా ఇంత పెద్ద దుంగ దొరకడం అదృష్టం అనుకొని అటవికులు పూజించే ఆ దుంగను కొట్టబోయాడు. వెంటనే ఒరేయ్ రాములు, నన్ను కొట్టకు అంది అందులో ఉన్న అమ్మవారు. దేవుడు దయ్యం అంటే ఏమిటో తెలియని విషాదకుడు అమ్మవారు అని తెలియని అజ్ఞానంతో ఎవర్రా దుంగ వెనుక దాక్కుని మాట్లాడుతుంది, రండి బయటకు అన్నాడు. ఇప్పుడు ఆ దుంగ నుండి అమ్మవారు బయటికి వచ్చి నేను అమ్మను, నన్ను కొట్టకు అని రామునితో అంది. దానికి రాములు అయితే నిన్ను కొట్టకపోతే నా కడుపు సంగతి ఏమిటి అని ప్రశ్నించాడు. అప్పుడు అమ్మవారు, రాములు ఇదిగో నీకు 100 బంగారు నాణేలు ఇస్తున్నాను, వీటితో బ్రతుకు అని ఒక మూట అక్కడ పడేసి మాయమైపోయింది. ఆ మూటలో ఉన్న బంగారు నాణేలు చూసేసరికి చేతిలో ఉన్న గొడ్డలి ఎక్కడ పడేసి మూట తీసుకుని వేగంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాములు. అయితే పూజారి కూడా అప్పుడే అక్కడికి వచ్చి ఇదంతా చూశాడు. ఇదంతా చూశాక పూజారికి ఒక సందేహం వచ్చింది. ఏమిటి అమ్మవారు రోజు నేను అంత దూరం నుండి వచ్చి పూజలు చేస్తూ ఉంటే నాకు మాత్రం ఏమీ ఇవ్వదా? గొడ్డలితో కొట్టబోయి ఆ బోయవాడికి కరుణించింది అని అనుకున్నాడు. నేను కూడా బోయవాడిలాగా అమ్మవారిని నరకపోతే నాకు కూడా అమ్మవారు ధనమిస్తుందేమో అని అనుకున్నాడు. వెంటనే పూజారి ఆ గొడ్డలితో అమ్మవారిని నరకబోయాడు. కానీ గొడ్డలి ఎత్తాడో లేదో పూజారి కళ్ళు పోయాయి, చూపు పోయింది. అప్పుడు పూజారి, అమ్మ ఎంత అపచారం చేశాను తల్లి, నన్ను క్షమించు అనగానే అమ్మవారే ప్రత్యక్షమై ఆ బోయవాడు అజ్ఞాని, దేవుడంటే ఏమిటో తెలియదు, నన్ను చూసి ఒట్టి కట్టె ముక్క అనుకొని కొట్టబోయాడు. నువ్వు జ్ఞానివి, నిత్యం నన్ను పూజిస్తున్నావు, అజ్ఞాని నరకకపోగా కనికరించాను అని నువ్వు కూడా అదే పని చెయ్యబోయావు. ఏమీ తెలియని అజ్ఞాని చేసిన పని అని తెలిసినా నీవు చేస్తే ఎలా పైపెచ్చు దేవతగా కొలిచే నన్ను నువ్వు నరకబోయావు. అందుకే కళ్ళు మాత్రమే తీసేశాను, రూపు తీయకపోతే నువ్వు పూర్తిగా సర్వనాశనం అయ్యిపోయేవాడివి అని అమ్మవారు పలికింది. అప్పుడు పూజారి, అమ్మా క్షమించు, మరొకసారి ఇలాంటి పొరపాటు చేయను, దయచేసి చూపు ప్రసాదించు అని పలుమార్లు వేడుకొనగా అమ్మ కరుణించి చూపులు ఇచ్చి ఇలా చెప్పింది. ఆయన నేను రాములకే సంపద ఇచ్చానని పొరపాటు పడుతున్నావు, ఆ కారణంగానే వచ్చి సంపాదన ఉపయోగపడదు, ఏం జరుగుతుందో నీకు తెలియదు.
వెళ్ళు, వెళ్ళి అక్కడ ఏం జరుగుతుందో చూడు అనగానే ఆ బోయవాడిని అనుసరిస్తూ వెనక్కి వెళ్ళాడు పూజారి. బోయవాడు తన ఇంటికి చేరుకుని భార్యను పిలిచి జరిగింది చెప్పి, ఇదిగో 100 బంగారు నాణేలు అని చూపించగానే భార్యకు బంగారం మీద ఆశ పుట్టి, నాకు వడ్డానం చేయించు, ఉంగరం చేయించు, బొంగరం చేయించు అని భర్తను అడిగింది. ఇంతలో కొడుకు వచ్చాడు. వాడు వ్యసనపరుడు, రోజంతా పూర్తిగా తాగుతూనే ఉంటాడు. అప్పటికే బాగా తాగి ఉన్నాడు. ఆ బంగారు నాణేలు చూసి, నాన్న అవి నాకు ఇవ్వు, నేను జూదమాడాలి, బాగా త్రాగాలి, ఆ ధనం ఇలా ఇవ్వు అన్నాడు. ఇక రాములు భార్యని కొడుకును బయటకు గెంటి లోపల ఉన్న బీరువాలో ధనాన్ని దాచాడు. ఇంతలో భార్య లోపలికి వచ్చింది. ఇద్దరికి వాదోపవాదాలు బాగా జరుగుతున్నాయి. ఇంతలో కొడుకు ఒక గొడ్డలి తీసుకుని వచ్చి తల్లిదండ్రులను ఇద్దరినీ కూడా నరికివేసి ఆ బంగారు నాణేలు తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ కారణంగా వచ్చిన సంపద ఆ కారణంగానే పోయింది. ఆ సంపదతో పాటు ప్రాణాలు కూడా పోయాయి. అది చూసి చలించిపోయిన పూజారి వెంటనే గుడికి వెళ్ళి అమ్మవారి పాదాలపై పడి క్షమాపణలు కోరుకున్నాడు. కనుక మనకు ఏది కావాలో మనకు తెలియదు. మనల్ని సృష్టించిన పరమాత్మకు మనకు ఎప్పుడు ఏది ఇవ్వాలో తెలుసు. పరమాత్మను కొలిచేటప్పుడు కష్టం రావచ్చు, కానీ నువ్వు చేసిన పూజా ఫలితం వచ్చే వరకు వేచి ఉండాల్సిందే. ఏదో ఒకరోజు ఫలం ఇచ్చి తీరుతుంది. ఫలితం కాకుండా మాత్రం ఉండదు. దైవానికి ఎవరి మీద పక్షపాతం ఉండదు. చేసే ప్రతి పనికి ఫలితాన్ని ఇస్తాడు. ఇక వీడియోలోకి వస్తే పంచమి తిథి అనేది అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన తిథి. కనుక ఈరోజు ఖచ్చితంగా అమ్మవారిని ఇంట్లో పూజించుకోవాలి, లేదా కనీసం దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఎవరైతే దరిద్రంతో బాధపడుతున్నారో వారు ఈరోజు చక్కగా ఒక మంచి తమలపాకును తీసుకోండి. తమలపాకు దరిద్రాన్ని తొలగించే శక్తి ఉంది కనుక ముందు తమలపాకును తీసుకొని దానిలో చిటికెడు కుంకుమను వేయండి. ఎందుకంటే కుంకుమ కూడా చాలా శక్తివంతమైనది. తర్వాత ఒక వక్క చెక్కను కూడా తమలపాకులో వేయండి. చివరిలో 2 యాలకులను తమలపాకు మీద వేసి వీటన్నింటినీ కలిపి కిల్లి ఎలా కడతారో అలా కట్టేయండి. తమలపాకు, కుంకుమ, వక్క, యాలకులు ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, అమ్మవారికి ఎంతో ఇష్టమైనవి. కనుక వీటన్నింటినీ పాన్లాగా కట్టి ఆ పాన్ మీ కుడి చేతిలో పట్టుకొని ఒకసారి మీ ఇల్లంతా తిరగండి. పూజా గది, వంటగది, హాలు, బెడ్రూమ్, బాత్రూమ్ ఇలా అన్ని గదిలో తిరిగేసి మీ ఇంటి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఆ వేప చెట్టు మొదట్లో ఈ తమలపాకును పడేసి ఒక నమస్కారం చేసుకుని తిరిగి ఇంటికి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేసి కుదిరితే స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి. తమలపాకుతో ఇలా చేసి వేప చెట్టు మొదట్లో పడవేయటం వలన 2 నిమిషాల్లో వేప చెట్టు మీకు ఉన్న దరిద్రాన్ని లాగేసుకుంటుంది. ఈ పరిహారం చేశారంటే మీరే ఫలితాన్ని అనుభవిస్తారు. పరిహారం చేసిన 2 నిమిషాల్లోనే మీ ఒంట్లోని భారమంతా కూడా తగ్గినట్లుగా అనిపిస్తుంది. కనుక మీరు కూడా పంచమి రోజు తప్పనిసరిగా ఈ పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. దారిద్ర్యాన్ని వదిలించుకొని సంతోషంగా జీవించండి.
రేపు గురువారం పంచమి తిథితో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. గురువారము మరియు పంచమి తిథి కలిసి వస్తే ఆ రోజు గురు పంచ యోగము ఉందని అంటారు. ఈ గురు పంచమి యోగం అంటే గురువుకు మరియు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అయితే ఈ గురు పంచమి యోగం ఉన్న రోజున సాయంత్రం 5 నుండి 6 గంటల 30 నిమిషాల మధ్యలో, అంటే చీకటి పడుతున్న సమయంలో యాలకులతో ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, 30 నిమిషాలలో మీకు ఉండే కష్టాలన్నీ తీరిపోతాయి. ధన సమస్యలు, ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయి. కోరుకున్నంత ధనం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఎందుకంటే యాలకులకు పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. యాలకులకు మన కష్టాలను తొలగించే శక్తులు ఉన్నాయి. యాలకులను అనేక తాంత్రిక పరిహారాలలో వాడుతూ ఉంటారు. కానీ యాలకుల ప్రయోజనాల గురించి చాలామందికి తెలియక చులకనగా చూస్తూ ఉంటారు. పరిహారాల పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా యాలకులు మనకు ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటాయి. మనం రోజు చేసుకునే టీ దగ్గర నుంచి అప్పుడప్పుడు చేసుకునే తీపి పదార్థాల వరకు, బిర్యానీల దగ్గర నుంచి మసాలాలు దంచి కొట్టే నాన్ వెజ్ కూరల వరకు అన్నింటిలోనూ యాలకులను వాడుతూ ఉంటాము. దీనికి ఉండే అద్భుతమైన ఫ్లేవర్ ఇది అటు తీపి పదార్థాలకైనా ఇటు మసాలాలకైనా మంచి సువాసనను, రుచిని అందిస్తుంది. వీటిల్లో పచ్చ యాలకులు, నల్ల యాలకులు అని రెండు యాలకులు ఉంటాయి. పచ్చ యాలకులు మన దేశంలో ఎక్కువగా పండుతూ ఉంటాయి. వీటిని తినడం వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. మసాలా దినుసులలో ఈ యాలకులకు అత్యంత ప్రాధాన్యత ఉంది. క్వీన్ ఆఫ్ స్పైసెస్ అని యాలకులకు పేరు. ఈ యాలకుల సువాసన అద్భుతంగా ఉంటుంది. కొంతమంది అయితే యాలకులు లేకుండా ఆహారం కానీ టీ కానీ తీసుకోరంటే అతిశయోక్తి లేదు. వీటిని తీసుకుంటే కడుపులో మంట, నొప్పి వంటివి తగ్గిపోతాయి. సంతాన సాఫల్యతను పెంచడంలో యాలకులు బాగా సహాయం చేస్తాయి. అయితే ఇన్ని ప్రయోజనాలు కలిగిన యాలకులతో గురు పంచమి యోగమున్న రోజున ఒక పరిహారం చేస్తే చాలు, అరగంటలో మీకు ఉండే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ధన సమస్యలన్నీ పోయి కావలసినంత ధనం వస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. గురు పంచమి యోగమున్న రోజున యాలకులతో ఏమి చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. గురు పంచమి యోగం చాలా విశేషమైనది. ఇది చాలా అరుదుగా వస్తుంది. ఈరోజు సింపుల్గా లక్ష్మీదేవిని పూజించాలి లేదా దీపారాధన చేసి నమస్కారం చేసుకోవాలి. కొంతమంది ధన సమస్యలు ఉన్నాయని, ఎంత కష్టపడినా ఆ సమస్యలు తీరడం లేదని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈరోజు చక్కగా సాయంత్రం 5 నుండి 6 గంటల 30 నిమిషాల మధ్యలో 5 యాలకులను తీసుకోండి. తర్వాత ఆ 5 యాలకులు ఒక చిన్న ప్లేట్లో వేయండి. యాలకుల మీద కొంచెం కర్పూరం పొడిని కూడా వేయండి. ఆఖరిలో చిటికెడు పసుపును కూడా వేయండి. యాలకులు, కర్పూరం, పసుపు ఇవన్నీ కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి. వీటితో పరిహారం చేస్తున్నాం కనుక ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇలా యాలకులు, కర్పూరము, పసుపు ఇవన్నీ ప్లేట్లో వేసిన తర్వాత మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ పోవాలని దృఢంగా సంకల్పం చెప్పుకోండి. తర్వాత అగ్గిపుల్లతో వీటిని వెలిగించండి.
కర్పూరం పొడి వేశారు కనుక చక్కగా వెలిగిపోతాయి. ఇలా ఇవి కాలుతున్నప్పుడు పొగ వస్తుంది. ఆ పొగను మీ ఇల్లంతా చూపించండి. అన్ని గదుల్లో తిరిగి ధూపంలాగా చూపించండి. ఆఖరిలో బూడిదను డస్ట్బిన్లో వేసేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో ఎవరు తొక్కలేని చోట వేసేయండి. ఇలా ఈ పరిహారం చేసిన అరగంటలోనే మీకు ఫలితం కనిపిస్తుంది. మీ ఇల్లంతా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. మీరే మంచి అనుభూతిని ఫీల్ అవుతారు. గురు పంచమి యోగం ఉన్న రోజే ఈ పరిహారం చేయాలి కనుక ఎవరు కూడా ఈ అవకాశాన్ని వదులుకోకుండా ఈ యాలకుల పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.